హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nellore Lakshmiని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. ముందుగా అందరికీ శుభోదయం. ఈరోజు చాలా చాలా విశేషమైన రోజు కదా ఫ్రెండ్స్. విద్యను నేర్పే గురువులుగా, భవిష్యత్తుకి మార్గదర్శకులుగా ఉంటూ తమ జీవితాలను విద్యార్థుల జీవితాల కోసం అంకితం చేస్తున్న ప్రతి ఒక్క ఉపాధ్యాయునికి, ఉపాధ్యాయురాలికి గురు పూజోత్సవ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. అందరి అందరికీ మనస్ఫూర్తిగా గురువులందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఒక చిన్న పాట అయితే పాడుతున్నాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. పూర్తిగా వీడియో చూడండి. ఇక పాటలోకి వెళ్దామా ఫ్రెండ్స్?
గురుదేవులకు వందనము, గురుమూర్తులకు వందనము, గురుపాదాలకు వందనము, గురుబోధలకు వందనము. గురుదేవులకు వందనము, గురుమూర్తులకు వందనము, గురుపాదాలకు వందనము, గురుబోధలకు వందనము. బ్రహ్మరూపము గురువేగా, విష్ణు తేజము గురువేగా, శివుని జ్ఞానము గురువేగా, త్రిమూర్తి రూపము గురువేగా. గురుదేవులకు వందనము, గురుమూర్తులకు వందనము, గురుపాదాలకు వందనము, గురుబోధలకు వందనము. అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానమునెంతో అందించే జీవన మార్గం చూపించు, సన్మార్గములో నడిపించు. అజ్ఞానమునే తొలగించి జ్ఞానమునెంతో అందించే జీవన మార్గం చూపించు, సన్మార్గములో నడిపించు. గురుదేవులకు వందనము, గురుమూర్తులకు వందనము, గురుపాదాలకు వందనము, గురుబోధలకు వందనము. వేద జ్ఞానము అందించే, కఠిన శాస్త్రములు బోధించే, శిలను శిల్పంగా మార్చునుగా గురుదేవుడు తన బోధలతో. వేద జ్ఞానమును అందించే, కఠిన శాస్త్రములను బోధించే, శిలను శిల్పముగా మార్చునుగా గురుదేవుడు తన బోధలతో. గురుదేవునకు వందనము, గురుపాదములకు వందనము, గురుబోధనలకు వందనము, గురుమూర్తులకు వందనము. గురువుని భక్తితో పూజిద్దాం, గురువు మాటలను పాటిద్దాం. అశేషమైన గురువులకు విశేషమైన సమస్సులు. గురువుని భక్తితో పూజిద్దాం, గురు మాటలను పాటిద్దాం. అశేషమైన గురువులకు విశేషమైన నమస్సులు. గురుదేవులకు వందనము, గురుమూర్తులకు వందనము, గురుపాదాలకు వందనము, గురుబోధలకు వందనము.